Hi everyone, welcome back to Kalavlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి సోమవారం రాఖీ పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. ఇంకా నేను ఈ బాక్స్ కోసం అయితే ఆఫ్టర్నూన్ ఎదురు చూస్తూ ఉన్నాను. ఆఫ్టర్నూన్ అయితే మా వారు తీసుకొచ్చారు కొరియర్ నుంచి. ఇంకా ఇందులో అయితే కదంబం పుష్పాలు వచ్చాయి. ఇంకా నేను ఈ పుష్పాలను ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఈ పుష్పాలతో ఈరోజు ఈవినింగ్ అయితే పౌర్ణమి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వరలక్ష్మి వీడియో వ్రతం వీడియోలో నేను ఆ రోజు పుష్పాలు ఎక్కువగా లేవు, నాకు చాలా ఎట్లాగో అనిపించింది, మనసు చిన్నబుచ్చుకున్నాను, అమ్మవారికి ఎక్కువ పుష్పాలు పెట్టలేకపోయాను ఈరోజు అనేసి. ఇంకా అమ్మవారి అనుగ్రహం అయితే నా మీద కలిగింది అని మీకు చెప్పాను కదండి, అది ఇంకా ఇవేనండి. ఇంకా నేను శ్రావణ మాసంలో ఒకరోజు అనుకున్నాను, అసలు కదంబం పుష్పాలు దొరికితే అమ్మవారికి ఒక 2 పుష్పాలైనా పెట్టుకొని పూజ చేసుకోవాలని ఇంకా అనుకున్నాను. తర్వాత అసలు ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు పుష్పాలు దొరకలేదని చిన్నబుచ్చుకున్నాను కదండి. ఇంకా అంతే అండి. ఇంకా శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయిపోయింది, సాటర్డే లేదు, సండే రోజు నాకైతే ఈ కదంబం పుష్పాల వీడియో మా రిలేటివ్స్ పెడితే చూశానండి. ఇంకా నాకు ఈ పుష్పాలు కావాలని నేను అడగడము, వాళ్ళు వెంటనే అసలు పుష్పాలు తెంపి కొరియర్ చేయడము, నాకు నెక్స్ట్ డే మార్నింగ్కి ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసాయి. ఇంకా నాకు ఆ రోజు పౌర్ణమి, నేను ద్వాదశ పౌర్ణమిలో వ్రతం చేసుకుంటున్నాను అని మీకు తెలియదండి, నేను చెప్పలేదు ఇంతవరకు మీకు, ఇంకా ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా పుష్పాలు నాకు ఆ పౌర్ణమి వేళ ఇంకా సాయంత్రం నేను అమ్మవారికి అయితే అర్చన చేసుకున్నానండి పుష్పాలతోని. ఇంకా అమ్మవారి అనుగ్రహం అయితే నాకు కలిగిందండి. ఇలా నేను అసలు అనుకోలేదండి, నాకు అసలు ఒక 2 పుష్పాలు దొరికినా చాలు అనుకున్నాను, కానీ ఇన్ని పుష్పాలు అమ్మవారు నా దగ్గరికి పంపిస్తుందని అనుకోలేదు. అసలు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అసలు చెప్పలేనండి నా ఆనందానికి. ఇలా నాకు 2-3 అనుభవాలు ఉన్నాయండి. నేను అనుకోవడము, అసలు మనసులో అనుకున్నా నాకు అమ్మవారు ఏదో ఒక రకంగా అవి పంపిస్తుంది నా దగ్గరికి పూజ చేసుకోవడానికి. ఇంకా ఇవి వచ్చింది కూడా ఇంకా అసలు ఎక్కడి నుంచో కాదండి, మా అమ్మమ్మ గారి ఊరండి. ఇంకా చాలా సంతోషం అలా అనిపించింది నాకైతే.
ఇంకా ఈ పూలు పంపించిన వారికి కూడా నేను ఈ వీడియో ద్వారా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అసలు స్వామి అమ్మవార్ల దయ వల్ల నాకు వారి ద్వారా నాకు ఈ పూలు నా దగ్గరికి చేరాయి. ఇంకా నేను ఈ పూజ చేసుకోగలిగాను. అసలు చాలా సంతోషం అండి. అమ్మవారి అనుగ్రహం ఎవరికైనా ఉంటుందండి. మీరు గట్టిగా అమ్మవారిని స్వామివారిని తలుచుకోండి, పూజ చేసుకోండి. ఏదైనా వీడియో ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.